లేస్తావా బొబ్బుంటావా? బొబ్బుంటావా?
చిన్న చిన్న కుండలతో వీడియో చేద్దామన్నావు.
చేద్దాం. ఇప్పుడు నువ్వు ఖాళీ లేదు కదా, బిజీగా ఉన్నావు కదా, స్కూల్కి వెళ్ళిపోతున్నావు కదా, మరి ఇలా వస్తావా? బొబ్బుంటావా కాసేపు? దా, గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి చెప్పవా? చెప్పు. దా, ఎత్తుకుంటుందా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. రాజ్పుట్ ఇప్పుడే లేచింది చూడండి. కూచి, చిన్న కూచి. దాన్ని పట్టుకో.
ఇలా 1 2 3 సాల్.
దా, కూర్చుంటావా? కూర్చుంటావా? వస్తావా? ఉంటావా?
బొబ్బు ఉంటుంది కింద.
Hello hi friends, good morning అందరికీ. అందరూ ఏం చేస్తున్నారండి? నేనైతే పొద్దు పొద్దున్నే లేచాను అనమాట. lasyaగా అయితే స్కూల్ పంపించడానికి వంట రెడీ చేస్తున్నాను. అన్నం అయితే ఆల్రెడీ వండేసానండి. ఇప్పుడు వచ్చేసి దొండకాయ వేపుడు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అయితే అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు lasyaని అయితే రెడీ చేయాలి. lasya లేచేసింది ఆల్రెడీ. ఇంకా నాకు తెలీదు పొద్దున్నే పళ్ళు ఇవ్వచ్చు ఇవ్వకూడదు, అదైతే పరగడుపునే పళ్ళు అయితే తింటుందనమాట. మా చెట్టుదే మామిడి పండు అయితే పొద్దున్న లేచిన వెంటనే ఆకలి అనేసి అంటది, ఇంకేదో ఒకటి ఉండాలి కదా, ఇంకేం అవ్వలేదు అనేసి అయితే మామిడి పండు అయితే కట్ చేసి ఇచ్చాను. తినొచ్చో తినకూడదో కామెంట్ చేయండి. ఇది రోజు ఇంకా ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు, సీతాఫలాల టైం అనుకోండి, ఇంకా చెట్లు ఉన్నాయి కదా, ఇంకా పళ్ళు ఉంటాయి, ఇంకా అప్పుడు కూడా అంతే, పొద్దున్నే లేచిన వెంటనే పళ్ళే తింటుంది అనమాట. సీజన్కి ఏ సీజన్లో ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు పరగడుపునే తినేస్తుంది అనమాట.
వీడియోలో చూస్తున్నాను. ఏం చెప్తాను?
ఏమని పెట్టాను తింటుంది.
lasya అయితే కాసేపు ఆడుకున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే వాళ్ళ మైండ్ ఫ్రీగా ఉండాలంటే కొంచెం మనం కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. సో నేనైతే కాసేపు దాంతో ఆడుకున్న తర్వాత ఇంకా కూర తాళం పెట్టేశాను కదా, ఇంకా ఇంటి పనులు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అదేనండి, ఇల్లు తుడుచుకోవడం, గిన్నెలు తోముకోవడం, తర్వాత వంట. మళ్ళీ అంటే అందరికీ ఇప్పుడు ఓన్లీ lasya కోసమే కదండి వంట చేశాను. మళ్ళీ దాన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేయాలన్నమాట. ఏంటి? నేను చేయలేదు తెలుసా? ఇంకా చేయలేదు కదా. ఆ కూర చూసుకుంటూ పొయ్యి ముట్టించాలన్నమాట. అదైతే ఏగుతుంది, సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వచ్చాను. ఇప్పుడైతే పొయ్యి ముట్టించాలి.
ఎలకలు ఎలా తింటాయి తెలుసా? చూడు, ఇలా తినేస్తారు ఫాస్ట్. అమ్మా చూడు, ఫాస్ట్ తినేస్తా.
జనాలు ఎక్కువ ఉంటాం కదా, సో వంట అయితే మ్యాక్సిమం అన్నం అయితే పెద్ద పొయ్యి మీద ఉండాలన్నమాట. ఎందుకంటే గ్యాస్ వేస్ట్ అయినా సరే మాకు ఎనీ టైం గ్యాస్ ఆన్లోనే ఉంటుందిలేండి. ఏం చేయకు, రెక్కలు పాడైపోతే అది ఉండదు.
భయం వేస్తుంది.
ఏం చేయదు.
బుక్కలు.
ఈ బటర్ఫ్లై అయితే రాత్రి వచ్చింది మా ఇంటికి. ఇది వచ్చేసి ఇప్పుడు బయటికి తీసుకొచ్చాను అనమాట. దాంతో ఆడుకుంటుంది lasya. లాస్యకి అయితే స్నానం చేపించేసాను. వంట అయిపోయిన తర్వాత పొయ్యి దగ్గర అయితే ఎసరు పెట్టేశాను అనమాట. ఎసరు పెట్టేసిన తర్వాత లాస్యకి అయితే స్నానం చేపించేసాను. స్నానం చేపించిన తర్వాత తలదూతున్నాను అనమాట. నేను ఈ వీడియో కాకుండా ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియో. సో ఆ వీడియోలో కూడా సేమ్ డ్రెస్ ఉంటుందన్నమాట. ఈ రెండు వీడియోలే కాకుండా నేను షార్ట్ వీడియోస్ మూడు అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్లో కూడా ఈ డ్రెస్సే ఉంటుంది. ఎవరు బ్యాడ్గా అయితే కామెంట్ పెట్టద్దు, ఎందుకంటే నాకు వీలైనప్పుడు ఒక రోజులోనే వీడియోస్ ఏమైనా నాకు ఐడియా వచ్చిన వీడియోస్ అన్నీ ఒక రోజులోనే తీస్తాను కాబట్టి ఆల్మోస్ట్ ఇలా ఉంటాయి అన్నమాట. ఒక్క డ్రెస్తోనే అన్ని వీడియోస్, 2-3 వీడియోస్ అలా ఉంటాయి. మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెడతారని ముందుగానే చెప్తున్నాను అనమాట. ఎటు బట్టలు మార్చవా అనేసి అంటారనేసి. ఇంకా చాలామంది నేను నీట్గా రెడీ అవ్వి వీడియోస్ చేయొచ్చు కదా, ఎలా ఉంటే అలానే చేస్తావా అనేసి. సో నిజంగా నేను ఎలా ఉంటే అలానే చేస్తాను. వీడియో కోసం ప్రత్యేకంగా నీట్గా రెడీ అవ్వి వీడియో చేసేంత టైము లేదు నా దగ్గర. సో నేను ఎలా ఉంటే అలానే చేస్తాను అనమాట. మీకు చూడ్డానికి ఇబ్బందిగా ఉంటే సారీ అండి, మీరు చూడకపోయినా పర్వాలేదు. కొంతమంది వేరేగా అయితే అనుకోవద్దు. నేనైతే ఇంకా అన్నం అయితే పొద్దున్నే వండేసాను కదా, lasya అయితే రెడీ చేస్తాను అనమాట. చేసిన తర్వాత అయితే క్యారేజ్ పెడుతున్నాను. చాలామంది నేను మొన్న షార్ట్ వీడియోలో క్యారేజ్ పెడుతుంటే అది వద్దు, ఆ బాక్స్ మంచిది కాదు, స్టీల్ పెట్టండి, స్టీల్ బాక్స్ అనేసి అన్నారు. చాలా thanks అండి కామెంట్స్ పెట్టినందుకు. ప్రస్తుతానికైతే ఇంట్లో స్టీల్ బాక్సులు ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద ఉన్నాయి, చిన్నవి వచ్చేసి క్యారేజీ లేదు, బాక్సులు లేవన్నమాట. సో అందుకే నేను అది పెడుతున్నాను. మరి అలా అయితే కొనొచ్చు కదా అని అంటారు. కొంటానండి తప్పకుండా, lasya కోసమే కదా ఇంత కష్టపడుతున్నది. సో కానీ టైం పడుతుంది. నేను నా యూట్యూబ్ మనీ కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. ఈరోజు 25వ తారీఖు, కానీ ఇప్పుడు ఇంకా రాలేదు. ఆ డబ్బులు వస్తే లాస్ట్కి ఇంకో 10 రోజుల్లో 3500 కట్టాలి. ఇంకా అది కాకుండా యూనిఫాము ప్లస్ షూస్ ఇవన్నీ, బ్యాగు, క్యారేజ్లు ఇవన్నీ ఒకేసారి కొందామనేసి అయితే ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో ఎవరి దగ్గర అడగవచ్చు కదా, మీ ఇంట్లో అంతమంది ఉన్నారు కదా అని అడిగారు మొన్న, ఇటు అంత డబ్బులు లేకుండా ఉన్నారా అనేసి. ఎంతమంది ఉన్నా ప్రతి వాళ్ళ దగ్గర మన అవసరాల కోసం అడగలేం కదండి. సో అందుకే నా యూట్యూబ్ మనీ వస్తే దాంతోనే కొనాలని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. నేను ఎంతైతే వెయిట్ చేస్తున్నానో ఆ డబ్బులు కూడా అంత డిలే అవుతూనే ఉన్నాయి. డబ్బులు వస్తే ఖచ్చితంగా కొంటానండి. ఇక్కడ చూడండి, లాస్ట్ అయితే వాళ్ళ నాన్నతో గొడవ పడుతుంది అనమాట. కొన్న బుక్స్ ఏమొచ్చి ఇవ్వలేదు, నన్ను చదివించుకోవట్లేదు, చదివించట్లేదు మీరు అనేసి.
బుక్స్ అంతా బ్యాగ్ బుక్స్ అంతా మొయ్యాలంటే
ఆ బుక్స్ ఎందుకున్నా? ఇప్పుడు చదవాలంటే ఇప్పుడు చదవనా?
చదవడం కాదు, బాగా అన్ని కూడా లైన్ లైన్ గా రాస్తాడు.
ఎందుకున్నారు? అది అలా ఉండిపోతుంది. మీరు అలా ఉంచేస్తారు, నాకు చదివించట్లేదు కొన్న బుక్తోని.
మేడం చెప్పినప్పుడేట ఇయ్యాలట. నీకు అర్థం కావట్లే.
మేడం చెప్తారు కదా, మేడం చెప్తారా, అది ఇది తింటది,
నువ్వు ఇది వేయకే అప్పుడే నంచుకున్నా. నువ్వు రూల్స్ మాట్లాడావు అనుకో, బ్రేక్ చేసేస్తాను మొత్తం. అలానా?
అది కొంచెం ముక్క కొంచెం మంచిది.
అప్పుడు చెప్పడానికి తోటకు తీసుకుని వెళ్తాం. పని చెప్తాను అప్పుడు నీకు పనులే.
ఇంకా lasya అయితే వాళ్ళ నాన్నతో గొడవాడుకుంటూ తింటుందనమాట. నేను వచ్చేసి lasya bag సర్దుతున్నాను. ఈ బ్యాగ్ బాగానే అండి, 2 సంవత్సరాల క్రితం కొన్నాను అనమాట. మామూలు సరదా కోసం కొన్నాను 170 రూపాయలు ఇచ్చి, కానీ ఇప్పుడు పనికి వస్తుంది. లాస్ట్గా అయితే చాలా బుక్స్ ఇచ్చారు, కానీ అప్పుడే అదే పంపించొద్దు బుక్స్, కొన్ని రోజులు పోనీ అప్పుడు పంపిద్దరు కానీ అనేసి అంటే ఒక పలక ఒకటే పంపిస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్గా అయితే టిఫిన్ పెట్టేసిన తర్వాత అదైతే తినేసింది. ఇంకా తినేసిన తర్వాత అయితే ఆ కూర ఎలాగైనా నువ్వు ఈరోజు తినాలి అనేసి అంటున్నాను అనమాట. దొండకాయ కూర నాకు వద్దు, పెరుగన్నమే కావాలి, అదే నచ్చింది నాకు, ఈరోజు కూడా అదే కావాలి అనేసి అంటుంది. బువ్వ దొండకాయతో తింటేనే నేను నీకు ఐస్ క్రీమ్ చేసి ఉంచుతా.
నేను తినేసానని అబద్ధం
అబద్ధాలు ఆడకూడదు కదా,
ఆడతాను ఆడతాను.
ఆడకూడదు కదా. ఓకేనా నా బుజ్జికాయ, రేపటి నుంచి నీకు నచ్చిందే పెడతాను, కానీ ఈరోజు మాత్రం దొండకాయతో తినాలి. మరి కష్టపడి పొద్దున్న చీకటికి అసలు ఎప్పుడు లేచింది తెలుసా? బాగా చీకటికి లేచాను. అంత కష్టపడి ఉండాను కదా, నువ్వు తినకపోతే నాకు ఎలా ఉంటుంది చెప్పు. రేపటి నుంచి నీకు నచ్చింది వండుతాను, ఈ ఒక్క రోజు తిను. అప్పుడు సాయంత్రం నువ్వు వచ్చేసరికి మంచి క్రీమీ క్రీమీ ఐస్ క్రీమ్ చేసి ఉంచుతా. ఓకే,
అమ్మ క్రీమీ క్రీమీ ఏదో తెలుసా? ఫస్ట్ పాలు, ఇంకా పెరుగు.
పెరిగేయాలి. ఫస్ట్ పాలు బాగా చిక్కగా మరగపెట్టేసి, ఆ తర్వాత పాలు పొడి ఉంటుంది కదా, పాలు పొడి అన్నీ బాగా కలిపి చిక్కగా చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఐస్ క్రీమ్ అయిపోద్ది.
అలా కాదు, క్రీమీ క్రీమీ దాంట్లో వేయడం నాకు తెలుసు. క్రీమీ ఎలా చేస్తారో
ఇంకో జాగ్రత్త చెవులు బట్టలు జాగ్రత్త.
ఈరోజు అయితే lasya చాలా పేచి పెడుతుంది అనమాట. స్కూల్కి వెళ్ళాను, లేకపోతే వెళ్తే నువ్వు కూడా నాకు తోడుగురా, నువ్వు అక్కడే ఉండు, నాకేమో నువ్వు మధ్య మధ్యలో గుర్తుకొస్తున్నావు, నాకేమో ఏడుపు వస్తుంది, అక్కడ సాయంత్రం దాకా ఉంచేస్తారు అనేసి పేచి పెట్టేస్తుంది అనమాట. ఈ పేచి పెట్టడానికి కారణం ఏంటంటే పొద్దున్నే దానికి నచ్చిన డ్రెస్ వేయలేదు ఒకటి, రెండు వచ్చేసి దానికి కూర వద్దు అనేసి అన్నదనమాట. పెరుగన్నమే కావాలి నాకు, ఈ కూర వద్దు అనేసి అంటే నేను ఆ కూరే పెట్టాను ఈరోజు ఒక్కరోజు తినే అనేసి. సో ఈ రెండు కారణాల వల్ల దాని మూడ్ అప్సెట్ అయిపోయింది అనమాట. పొద్దున్నే యాక్టివ్గానే ఉంది, ఇప్పుడు చూడండి మొహం ఎలా ఎడుతుందో. బ్యాగ్ ఇచ్చిన బ్యాగ్ తీసుకోవట్లేదు, క్యారేజ్ పట్టుకోమంటే క్యారేజ్ పట్టుకోలేదు. ఆ నాన్న ఇది ఏదో సరదాగా ఉన్నాడు కాబట్టి, లేకపోతే కోపం వస్తే ఎలా ఉంటాడో అసలు. ఈ పాటికి ఈ దెబ్బకి భయపడిపోను lasya అయితే. ఇంకేదో నచ్చ చెప్పి అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. నేను కూడా ఇది అది అని చెప్పి పంపించడానికి అయితే ట్రై చేస్తున్నాను, కానీ అయితే అమ్మో చాలా కష్టం lasya. చూడండి ఎలా చూస్తుందో మళ్ళీ.
తూర్పుదామా?
ఇంకో సాయంత్రం వస్తే నీ బుక్స్కి అట్టలేద్దాం lasya. lasya బుడ్డి, ఓ lasya,
అయ్యో వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు.
ఓలే విక్సీ టీచర్ ఆల్రెడీ వెళ్ళిపోయారు. అలా అక్క ఆసియా అక్క.
వెళ్ళిపోయారా? ఒకటి అమ్మ కోసం వెయిట్ చేస్తాను.
ఈరోజు ఇదే లేటు.
అలాంటి వెళ్ళిపోదాం.
లేట్ వెళ్తే డబ్బులు మళ్ళీ ఎక్స్ట్రా అడుగుతారు కదా, ఫైన్ వేస్తారు కదా. బ్యాగ్ ఇవ్వు దానికి, అలా పట్టుకుంటే ఎలా ఇది చేస్తావు?
మేడం చేసింది నేను పట్టుకుని వచ్చాను.
చెల్లి కూడా బాగా చెప్తుంది.
ఈ పొట్టిదాన్ని కూడా ఉంటారులే అక్కడే.
పొట్టి నువ్వు కూడా అక్కడికి వెళ్ళిపోతావా? ఆవిడకి వెళ్ళిపోతావా? బడికి వెళ్ళిపోతావా?
అబ్బో.
అగో వెళ్ళిపోద్దంట. అప్పుడు lasyaనా చెల్లి రోజు వెళ్ళిపోతారు. దా అంటే ఇట్రా ఇట్రా.
ఇంక ఈ 4 రోజులు వెళ్ళండి, తర్వాత నుండి బస్కి వెళ్ళిపోద్ది అనమాట. ఫస్ట్ తారీఖు నుండి బస్సులో పంపించేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ బీవీకే హాస్టల్ ఉంది, lasya స్కూల్కి సంబంధించిన హాస్టల్. ఆ హాస్టల్కి మాట్లాడితే, అదే బస్కి మాట్లాడితే నెలకి 500 అంట మా ఊరు నుండి అయితే, దగ్గరే కాబట్టి.
చూడే పొట్టి అక్క ఎలాగవుతుంది అక్క.
సో అక్కడ పంపించేద్దాం అనుకుంటున్నాను నేనైతే. మా ఆయనకు కూడా ఏదో టైంలో ఏదో పని ఉంటుంది కదా. ఇంకా lasya వెళ్ళిపోయిన తర్వాత అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట.
అన్నం వండేసిన తర్వాత అయితే బంగాళదుంపలు ఎడుతున్నాను. బంగాళదుంపలు వేపుడు చేద్దామని. టమాటా కూడా ఈ మధ్య చాలా రేటు పెరిగిపోయింది కదండి. మా ఊర్లోనైతే 90 రూపాయలు ఉందన్నమాట కేజీ. ఇంకా టమాటా కూడా లేవు ఇంట్లోనే, అలా అనేసి కుర్మాలు తయారు చేస్తున్నాను అనమాట. మీతోనైతే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. నేను నెక్స్ట్ వీడియో కానీ ఆ నెక్స్ట్ వీడియోలో కానీ చెప్తాను. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా lasya ని ఎలా ఒకలా పంపించేస్తాను, అమ్మాయి వెళ్ళిపోయింది అని అనుకునే లోపు వాళ్ళ నాన్న అయితే మళ్ళీ తీసుకొచ్చారనమాట. సగం దూరం వెళ్ళేసి ఎందుకు అనేసి అంటే చాలా ఏడుస్తుంది, నిన్ను రమ్మంటుంది, నువ్వు అంట దాంతోపాటు ఉండాలంట అనేసి. ఇంకా నేను వాళ్ళ నాన్నని తిడుతున్నాను, ఏంటి అలా అంటే తీసుకొచ్చేస్తావా అనేసి. ఇంకా వెళ్ళేటప్పుడు అందరు నన్నే చూస్తున్నారు ఏదో కొట్టేసినట్టు, ఇంకా అందుకే తీసుకొస్తాను అనేసి అంటున్నారు అనమాట. సరే అని చెప్పి నేనైతే చాలా నచ్చ చెప్పాను అనమాట. నేను వచ్చేసరికి మంచి ఐస్ క్రీమ్ చేసి ఉంచుతాను, అయితే ఇదే అది ఇది అన్నీ చెప్పేసిన తర్వాత కొంచెం కూల్ అయింది. కూల్ అయితే మళ్ళీ తీసుకెళ్లారనమాట. మళ్ళీ తీసుకెళ్తే స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అంట వాళ్ళ నాన్నని పట్టుకుని వదలలేదంట, నువ్వు ఉండు, నువ్వైనా ఉండు నాతో పాటు, నేను సాయంత్రం వరకు ఇక్కడ ఉండలేకపోతున్నాను అనేసి. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఆ టీచర్ చెప్పిందంట, మీరు ఇక్కడ ఉంటే పాప అలాగే అవుతుంది, మీరు వెళ్ళిపోండి అనేసి లాక్కెళ్ళిపోయిందంట. నాకు ఒక పక్క టెన్షను, ఏడుస్తుందా ఏంటా అనేసి. అసలు ఇంట్లో మూడ్ అప్సెట్ అయ్యి వెళ్ళింది కదా, ఇంకా అలా ఆ మూడ్లోనే ఉంటుంది అనేసి. ఇంకేదైతే అయింది సాయంత్రం వస్తే అదే చెప్తుందిలే అనేసి ఇంక నేను కామ్గా ఉన్నాను. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంతవరకు చూస్తుంటే చాలా thanks అండి అందరికీ. ఎవరెవరు ఇంతవరకు చూసారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మనం కూడా కామెంట్ చేయండి.